నమస్తే, జర్నలిస్టు మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సంకల్ప యాత్ర చేపట్టి నేటికి ఎనిమిది సంవత్సరాలు. రెండు వేల పద్నాలుగులో పద్నాలుగు ముందే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇడుపులపాయ నుండి తిరుపతి మీదుగా రాష్ట్ర వ్యాప్తంగా శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం వరకు పాదయాత్ర కొనసాగించారు. దాదాపుగా మూడు వేల మూడు వేల చిల్లర పైన, మూడు వేల ఆరు వందలు మూడు వేల సంథింగ్ ఇన్ని వేల కిలోమీటర్లు నడిచిన జగన్మోహన్ రెడ్డి గారు మరి పద్నాలుగులో అరవై ఏడు సీట్లకు పరిమితమయ్యారు. పంతొమ్మిదిలో నూట యాభై సీట్లతో ఘన విజయం సాధించారు ఆంధ్రప్రదేశ్లో. మరి ఈ ఎనిమిది సంవత్సరాల కాలంలో పాదయాత్ర చేసినప్పుడు అనేక సమస్యలు ప్రజల్లోకి వెళుతున్నప్పుడు స్వచ్ఛందంగా అన్ని వర్గాల ప్రజలు దగ్గర రావటం, వాళ్ళ అభిప్రాయాలు చెప్పడం, వాళ్ళ సమస్యలు చెప్పడం, ఏ ప్రాంతంలో ఏ ఏ సమస్యలు ఉన్నాయి, రైతాంగ సమస్య ఏంటి, స్టూడెంట్ సమస్య ఏంటి, లాయర్స్ సమస్యలు ఏంటి, మహిళల సమస్యలు ఏంటి, ఇవన్నీ కూడా చాలా కూలంకుషంగా ప్రతి జిల్లాకి వెళ్ళినప్పుడు, ప్రతి నియోజకవర్గానికి వెళ్ళినప్పుడు రోడ్డు పక్కన అడుగు అడుగున ప్రతి ఒక్కరిని అడిగి ఆగి వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకుని వాళ్ళని కూడా జగన్ గారి టీం అంతా కూడా నోట్ చేసుకుని అవన్నీ మళ్ళీ గవర్నమెంట్ రాగానే దశల వారీగా రెండు వేల పంతొమ్మిదిలో అమలు చేయడానికి సన్నాహాలు చేశారు. ఆ దిశగానే సంక్షేమ పథకాలన్నీ కూడా ఆ విధంగా ప్రజా సంకల్ప యాత్ర స్ఫూర్తితోనే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు వరకు సంక్షేమ కార్యక్రమాలకి ప్రాధాన్యత ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆ పాదయాత్రలో అనేక ఇబ్బందులు పడ్డారు, ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడినా ఎక్కడ కూడా పట్టు వదలని విక్రమార్కులాగా ఇచ్చాపురం వరకు నిర్విరామంగా నిరంతరాయంగా పాదయాత్ర కొనసాగించారు. మరి ఎనిమిది సంవత్సరాలు పూర్తయింది ఈ రోజుకి. మరి ఇదే రోజున స్టార్ట్ చేశారు. మన పాదయాత్ర దిగ్విజయంగా సాగింది కాబట్టి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వైఎస్ఆర్సీపీ కార్యాలయాల్లో, ముఖ్యంగా తాడేపల్లి వైసీపీ సెంట్రల్ ఆఫీసులో కూడా కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులందరూ కూడా. ఎనిమిదేళ్లు పూర్తవడం అంటే మనం ఒక విధంగా చెప్పాలంటే ఆ రోజు పాదయాత్ర చేయడం ఒక సాహసోపేతమైన నిర్ణయమే.
ఎందుకంటే కొన్ని జిల్లాలకి కొన్ని ప్రాంతాలకు వెళ్ళేసరికి ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అవన్నీ కూడా పక్కన పెట్టి రాజకీయాల్లో ఉన్నత పదవులు రావాలంటే కొన్ని త్యాగాలు ఉంటాయి, కొన్ని ఇబ్బందులు ఉంటాయి, కొన్ని కష్టాలు ఉంటాయి అనేది గుర్తించిన నాయకత్వం పాదయాత్ర దిశగా అడుగులు వేశారు, అధికారాన్ని చేపట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. నేటికి ఎనిమిదేళ్ళు అయింది ప్రజా సంకల్ప యాత్ర. ప్రజా సంకల్ప యాత్రతో అనేక జిల్లాలో ఒక కొత్త ఉత్సాహం. ఎనిమిదేళ్ళు అయిన సందర్భంగా చాలా చోట్ల కేకులు కట్ చేసి ఆ పార్టీ శ్రేణులు ఆనందంలో మునిగిపోయారు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.